కేవలం గవర్నమెంట్ దాంట్లోనే లిమిటెడ్ ఫీజు. నాకు పిహెచ్డి దాకా అయిన ఫీజు మీకు కేజీకి ఎల్కేజీకి అవుతుంది అనుకుంటా. డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడు అనంతపురం డిగ్రీ కాలేజీలో, అది మోస్ట్ పాపులర్ బ్రిటిష్ వాళ్ళు కట్టిన కాలేజీ, బట్ స్టాఫ్ కూడా టెరిఫిక్ స్టాఫ్. చదువుతున్న దినాల్లో బ్యాంక్ అప్పుడు ఎగ్జామ్స్ ఉండేది, బిఎస్ఆర్బి అనేవాళ్ళు అనుకుంటా, బ్యాంకింగ్ సర్వీస్ రిక్రూట్మెంట్ బోర్డ్ అని అప్పుడు కలిసి ఉండే సమైక్య ఆంధ్ర. సో అడ్వర్టైజ్మెంట్ వస్తే బ్యాంక్లో జాబ్ క్లర్క్ అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. సరే, మేము స్టూడెంట్స్ కింద డిగ్రీ చదువుతున్నాను కదా, మాకు అందుబాటులో ఉండే బ్యాంక్కి వెళ్తే బ్యాంక్ ఆంబియన్స్ చూస్తే జిగల్ అనేటట్లు ఉండేది, నెక్స్ట్ లెవెల్. ఏసీ అప్పటిదాకా తెలియదు, బ్యాంక్లోనే చూసింది ఫస్ట్. ఇట్లా రివాల్వింగ్ చైర్స్ అప్పటిదాకా తెలియదు, బ్యాంక్లోనే చూసింది ఫస్ట్. డెస్క్లు అనేవి అంతదాకా అట్లుంటాయని తెలియదు, బ్యాంక్లోనే చూసింది ఫస్ట్. చూసిన తర్వాత ఏమనుకున్నానంటే, చేస్తే బ్యాంక్ ఉద్యోగమే చేయాలి, లేకపోతే ఇంకేం ఉద్యోగం వద్దనుకున్నా. సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడు అడ్వర్టైజ్మెంట్ వస్తే ఎగ్జామ్ రాసిన, అందరు కోచింగ్ తీసుకోవాలి కదా, మనం రోజు బ్రతకడమే కష్టమైతే కోచింగ్ తీసుకోవాలంటే డబ్బులు కష్టం కదా. ఏదో వచ్చి దేవుని మీద ఆధారపడి అప్పటికే రక్షణ పొందిన ప్రార్థన చేసుకుని పోయి రాసిన. మా క్లాస్మేట్స్ వాళ్ళు వీళ్ళు కూడా రాస్తుండే, పక్కన రూమ్మేట్స్ రాయడమే కదా, ఇక్కడే సెంటర్, మా కాలేజీలోనే సెంటర్ అది. సరే రాసి వచ్చినాం. కొన్ని రోజుల తర్వాత రిజల్ట్స్ అప్పుడు నెట్లో కాదు, పేపర్లు, న్యూస్ పేపర్లో వచ్చింది. మా ఫ్రెండ్స్ అని చూసుకున్నారు, చాలామంది క్వాలిఫై కాలేదు, అంటే క్లాస్మేట్స్, రూమ్మేట్స్ వాళ్ళు వీళ్ళు. వాళ్ళు నన్ను వచ్చి అడిగారు, జయరాజు నేను నెంబర్ చెప్పురా చూస్తాము అని. నేను అన్నాను, మీరే క్వాలిఫై కాకపోతే నేను క్వాలిఫై అవుతానని ఎట్లా అనుకుంటారు మీరు అని. ఎందుకంటే వాళ్ళు కోచింగ్ తీసుకున్నారు, బాగా ప్రయాసపడినారు దాని కొరకు నిష్టగా. అయినా పర్లేదు చెప్పు చూస్తామన్నారు. నాకు పిల్లప్పటి నుండి నాకు చెడ్డ అలవాటు ఏంటంటే, పరీక్షలు రాసేదే నా పని, రిజల్ట్స్ చూసేది వేరే వాళ్ళ పని. సెవెంత్ క్లాస్ నుండి అలాగే రిజల్ట్స్ కూడా వేరే వాళ్ళు చూస్తారు, పిహెచ్డి దాకా కూడా. వాళ్ళకి నంబర్ చెప్తే వాళ్ళు పోయి చూసి షాక్ అయిపోయి వచ్చి, కంగ్రాచులేషన్స్ నువ్వు క్వాలిఫై అయ్యావు, నీ నంబర్ దాంట్లో ఉంది. జోక్స్ వేయద్దమ్మా, మీరు క్వాలిఫై ఉంటారు, మీ నంబర్ చూసే పోయి నా నంబర్ చూసి ఎలాగ చెప్తున్నారా లేకపోతే కనిపించలేదని. లేదు లేదు, తెచ్చి కటింగ్ చూపించి ఇదే నంబరు చూస్తే నాకు షాక్ అయింది, నేను క్వాలిఫై అయ్యానా? కోచింగ్ తీసుకోలేదు, ప్రిపేర్ కాలేదు, నేను సైన్స్ స్టూడెంట్, దాని మీద దృష్టి లేదు, అవగాహన లేదు, రీజనింగ్ అంటే తెలియదు, ఇంగ్లీష్ అంటే సరిగ్గా తెలియదు, అయినా ప్రభు క్వాలిఫై చేసినాడని ఆ సంబరం చెప్పనలేవు కాదు. ఇంకా మీకు తెలుసు కదా, ఎక్కువ సంతోషం వస్తే రాత్రిపూట నిద్ర పట్టదు, పగలపూట ఆకలి కాదు. ఇంకా సెకండ్ ఇయర్ చివరి ప్రాక్టికల్స్ అంతా ఊరికే ఏదో సరదాగా జరిగిపోతే జరిగిపోలే, థర్డ్ ఇయర్ డిగ్రీ అయిపోతే చాలు, బ్యాంక్ ఉద్యోగానికి పోతాం కదా. వెళ్ళిన తర్వాత ఏంటి అని మన కళ్ళెమి లేని ఊహలు ఉంటాయి కదా, అవన్నీ తిరిగేసి వస్తున్నాయి. ఇంక బ్యాంక్ ఉద్యోగం వస్తుంది, బ్యాంక్ ఆఫీసర్ అవుతాం, ఇంక ఎక్స్ వై జెడ్ అని.
అప్పుడు సెలవుల్లో థర్డ్ ఇయర్ అయిపోయిన తర్వాత మా ఊరు వచ్చేసా. మా ఊరికి కూడా న్యూస్ పేపర్ వస్తుంది, బ్యాంక్ రిజల్ట్స్ వచ్చినాయని చెప్పినారు మా వాళ్ళు, పక్కన వాళ్ళు తెలిసి. సరే నా నంబర్ వాళ్ళే అడిగినారు, తీసుకున్నారు. వచ్చి సల్లకు సావు కబురు చెప్పినారు, నువ్వు క్వాలిఫై కాలేదు అంటే జాబ్ రాలేదు అని. అంటే ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యాను, తర్వాత ఇంటర్వ్యూకి వెళ్ళాను. ఇంటర్వ్యూలో క్వాలిఫై అంటే సెలెక్ట్ అయ్యా సెలెక్ట్ సెలెక్షన్ లిస్ట్ ఉంటుంది కదా, దాంట్లో నంబర్ లేదు. షాక్. మా ఊర్లో ఇంక నేను అన్నం తినలేదు. మా అమ్మ తినరా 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 అని బతిలాడే నేను తినను. అప్పుడే కొత్తగా రక్షించబడ్డాం కదా, దేవుడు అంటే అచంచలమైన విశ్వాసం ఉండేది కదా. ఇదంతా మన కలలన్నీ ఒక్కసారిగా కూల్చేసినట్లయింది. దేవా నేను ఏమేమో కలలు కన్నాను, కానీ చివరికి నేను డిగ్రీ అయిపోతే బ్యాంక్ ఉద్యోగం వస్తే అసలు ఎవరు లేరు మా ఊర్లో బ్యాంక్ ఉద్యోగస్తులు. ఆ దినాల్లో ఎస్బీఐలో ఏంటి తమాషా, ఎస్బీఐలో డిగ్రీకే బ్యాంక్ ఉద్యోగం వస్తే అని నేను అనుకుని ఊహలో ఇలాగంతా ఉంటే రాకుండా పోతే ఇప్పుడు నేను ప్రశ్నించడం ఆరంభించినాను, ప్రభువా నేను సెలెక్ట్ కానని నీకు ముందే తెలుసు కదా, అట్లాంటప్పుడు ఎగ్జామ్లో ఒక్కటి ఎందుకు క్వాలిఫై చేసావు, అక్కడే ఫెయిల్ అయిపోయింది ఇక్కడ దాకా ఆలోచించిండాను కదా, ఎలాగో క్వాలిఫై కాలేదు అని సైలెంట్గా ఉండింటావు, అక్కడ అలాగ ఎందుకు చేసావు? సో అక్కడేదో చేసిన వాళ్ళే, అసలు నేను పరీక్షనే రాయకోకుండా ఉంటే సైలెంట్గా ఉండింటా కదా. పరీక్ష రాయటానికి అనుమతించినావు, పరీక్ష క్వాలిఫై అయ్యేటట్లు చేసినావు, ఇంటర్వ్యూకి వెళ్ళాను, ఇంటర్వ్యూ చాలా బాగా చేశాను. ఇన్ని జరిగిన తర్వాత నా నంబర్ దాంట్లో లేకపోవడం అసలు నేను జీర్ణించుకోలేకపోతున్నాను. ఇంకా నాకు అన్నం వద్దు, నిద్ర వద్దు, బైబిల్ వాక్యం. ఇంక ఎందుకు ఈరోజు చదువుతా లాస్ట్, తర్వాత ఇంక మన చదువుతానో లేదో తెలియదు అనుకుని చదివా ఆ రోజు. ఆ రోజు పోర్షన్ ఎనభై ఐదో కీర్తన, Psalm eighty five verse twelve, పన్నెండవ వచనం. యెహోవా ఉత్తమమైన దానిని, ఇది షాకేనా, ఉత్తమమైన దాన్ని గ్రహిస్తాడా? ఇప్పుడు మళ్ళా దేవునితో పోరాటం. What is the best than bank job? Bank job కంటే ఉత్తమమైనది ఏముంది? ఇంక నాకు తెలిసి ఏం లేదు అని అనుకునేవాడిని అప్పట్లో. మీరు గ్రూప్స్ అది ఇది అని అనుకుంటారు, అది నాకు సూట్ కాదు, సింక్ కాదు, నేను కూడా దానికి సింక్ గాను సూట్ కాదు. కనుక బ్యాంక్ కరెక్ట్ నాకు సూట్ అవుతుంది, ఎందుకంటే మనం ఏమి నేరాలు ఘోరాలు ఏం చేయాల్సిన పని లేదు, మన దాన్ని మనం పోతాం, కూర్చుంటాం, ఏదో రెండు పనులు చేసేస్తాం, అయిన తర్వాత ఫైల్స్ అక్కడ వేసేసి మళ్ళీ మన పని మనం వచ్చేయచ్చు. మందిరము, ప్రార్థన కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. What best job is there other than this bank job? కానీ ఇక్కడ ఏం రాశారు? యెహోవా ఉత్తమమైనది అనుగ్రహించు. ఇది అసలు నేను జీర్ణించుకోలేకపోతున్నా, కానీ మార్క్ చేసుకున్నా ఆ రోజు మాత్రం, నాకు ఉద్యోగం రాని రోజు దేవుడు ఇచ్చిన వాగ్దానం అని.
ఇంక సరిగ్గా నిద్ర పట్టలేదు, సరిగ్గా భోజనం చేయట్లేదు. ఇంకా సరే దేవుడు ఏమన్నా చేసి చేయలే అని అనుకున్నాను. అలాగ రోజులు గడిచిపోతూ వచ్చినాయి. తర్వాత టీచర్ ఉద్యోగానికి అప్లై చేయాలని ప్రయత్నం చేసి ప్రయత్నం చేస్తే టీచరు ట్రైనింగ్ అప్పట్లో ఎంట్రన్స్ లేదు. దానికి కూడా కరెక్ట్ నా మార్కుల దాకా వచ్చి ఆగిపోయింది. మాకంటే వేరే వాళ్ళకి వచ్చి నాకు రాలే. సో బ్యాంక్ అది లేదు, టీచర్స్ లేదు, ఈ రెండే మంచివి అని అనుకుంటాం, అంటే ఉత్తమమైనవి, ఉత్తమం. ఇంకా రెండు రాలేదు. ఇంకేం వస్తే రాని, ఏం రాకపోతే రాకపోయినా పర్లేదు, ప్రభు మీదే ఆధారపడదామని అనుకున్నా. తర్వాత రోజులు గడిచిపోయినాయి. సమయం హద్దుబాటును బట్టి కట్ చేస్తున్నా. ఆ తర్వాత ఇప్పుడు దేవుడు నాకు ఉద్యోగము ఇచ్చిన తర్వాత ఇలాగ మైక్ పెట్టి అడిగితే, now you tell me, bank job కంటే నేను నీకు ఇచ్చిన ఉద్యోగం ఉత్తమమా కాదా? నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. యూనివర్సిటీ అపాయింట్మెంట్ వచ్చే రోజు నేను యూనివర్సిటీకి వెళ్ళా తీసుకోవటానికి. ఒక్క పైసా లేదు, ఒక్క రికమెండేషన్ లేదు, ఒక్క వ్యక్తి దగ్గరికి వెళ్ళలేదు. అప్లై చేసిన దేవుడు కరుణించినాడు, ఉద్యోగం వచ్చినప్పుడు వైస్ ఛాన్సలర్ గారు ఆర్డర్ ఇస్తాము అని రమ్మని పిలిస్తే నాతో పాటు కడపలో ఉన్న అన్న వచ్చిన ఇద్దరం వెళ్ళాము. ఇప్పుడు వైస్ ఛాన్సలర్ నా చేతికి ఆర్డర్ ఇస్తే నా కళ్ళు చెమ్మగిల్లాయి. ఏడుస్తూ అలాగే బయటకు వచ్చినాను. మా అన్న అన్నాడు, ఎందుకు ఏడుస్తున్నావు, ఇదిగో ఆర్డర్ ఇవ్వని. ఆర్డర్ ఆయన తీసుకున్నాడు, చదివాడు, ఏడ్చొద్దని ధైర్యపరిచాడు. ఆ రోజు ఈ వాక్యం నాకు గుర్తొచ్చింది, యెహోవా ఉత్తమమైనది అనుగ్రహించు. నువ్వు బ్యాంక్ జాబ్ కావాలనుకున్నావు, నేను నీకు ఏ జాబ్ ఇచ్చిన అర్థమైందా? ఒకవేళ నేను బ్యాంక్ జాబ్ పొందింటే డెబ్బై దేశాలు తిరిగిండేవాడిని కాదు. బ్యాంక్ జాబ్ పొందింటే వశంత ఫ్రీగా సెలవుల్లో మీ దగ్గరకు వచ్చి సహవాసం కలిగి ఉండేవాడిని కాదు. అంటే బ్యాంక్ జాబ్ పోవద్దని నేను చెప్పట్లేదు, మళ్ళీ మీరు చెడ్డగా అర్థం చేసుకోవద్దండి. ప్రభు ఒక్కొక్కరి విషయంలో ఒక్కొక్క రకంగా ఉంటాడు. కానీ నేనేం కోరుతున్నాను మీ అందరినీ చేతులు జోడించి, ముఖ్యంగా విద్యార్థులు చదువుకునే వారిని అంటే, expect great things from God, attempt great things for God. నా దగ్గరికి ఎవరైనా వచ్చి ప్రార్థన చేయమని అడుగుతారు. అంటే మీరు చెడ్డగా అర్థం చేసుకున్నంటే నేను చెప్తా, దేని కొరకు ప్రార్థన చేయాలంటే డిఎస్సి క్వాలిఫై కాలేదు, పోలీస్ కానిస్టేబుల్ క్వాలిఫై కాలేదు, లేకపోతే నర్సుల దానికి ఉద్యోగానికి పోతున్నాను. మీరు వేరుగా అర్థం చేసుకో, అన్నీ అవసరమే.
బట్ ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ప్రభు ఏమన్నాడంటే, ఈ షల్ బి హెడ్, నీవు తలగా ఉంటావు. అక్కడ రాసి వదిలేసింటే బాగుండేది వాక్యము. అక్కడికి రాసి వదిలేయకుండా కింద ఏం రాసినాడంటే, ye shall not be tail, నీవు తోకగా ఉండవు. ఇది కమాండ్మెంట్. నువ్వు పైవాడుగా ఉంటావు. అక్కడికి రాసి వదిలేసింటే బాగుండేది. మళ్ళీ కింద రాశాడు, నీవు క్రిందివాడుగా ఉండవు. ప్రతి తండ్రి, ప్రతి తల్లి తమ బిడ్డలు ఉన్నతమైన స్థానంలో ఉండాలని కోరతాడు. అలాగే ప్రభువు కూడా నీవు ఉన్నతమైన స్థానంలో ఉండాలని కోరుతున్నాడు. జీవితంలో ఓడిపోయావా, కృంగిపోయావా, డసిపోయావా, సోలిపోయావా, సొమ్మసిల్లిపోయావా, ఇక నా బతికింతే. జీవితం క్షణభంగురం, జీవితం మధురమైనది, జీవితం కష్టసుఖాల సమ్మిళితం, జీవితం కన్నీరు నవ్వుల ప్రవాహం. వచ్చే సుడిగుండాలన్నింటిలో ప్రభు కొరకు నిలబడినప్పుడు ఆయన వాక్యం మనల్ని ఆదరిస్తుంది. దేవా, నీ వాక్యం నాకెంత ప్రియం. ఆ ప్రియమైన వాక్యము మనల్ని ఆదరించినప్పుడు మనం అప్పుడు నిలబడగలం. లేకపోతే నిలబడలేం, మన చేత కాదు. మనం చాలా బలహీనులం. మనం అంటే మీరు బలవంతులు అనుకో, మీరు చాలా బలవంతులు కావచ్చు. బట్ విచిత్రం ఏంటంటే సైతాన్ మనకంటే బలవంతుడు. మనలంటే చాలామందిని చూసినాడు. దేవుడి తర్వాత బలవంతుడు సైతానే. ఎందుకంటే వానికి కూడా ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంది, ఆరు వేల సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉంది, జుట్టు బాగా నెరిసిపోయింది. మనలంటే లెక్కలేనంత మందిని చూసినాడు, ఆదాంతో మొదలుకొని ఇప్పుడు దాకా. అలాగని సైతానికి లోబడాలని కాదు. బైబిల్ ఏం చెప్తుందంటే మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. కనుక దేవుని వాక్యం పొరపాటు కాదు, దేవుని వాక్యం తప్పు కాదు, దేవుని వాక్యం అన్యాయం కాదు, దేవుని వాక్యం ఏదో రాశారులే చదువుకోవాలలే అట్లొద్దు. అందుకే మత్తయి నాలుగు నాలుగులో మనుషుడు రొట్టె వల్ల మాత్రమే కాక దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. కనుక దేవుడు జీవించడానికి అవకాశము ఆత్మీయంగా ఈ దేవు ఈ వాక్యమే. కానీ ప్రభు అందరిని అలాగ ఉంచాలని కోరుతాడు. కానీ విచిత్రం ఏంటంటే మనము దాని కొరకై సరైన సిద్ధపాటు, ప్రయాస, కన్నీరు, రిస్క్ తీసుకోవటానికి ఇష్టపడం. ఒకరు ఒక స్థానంలోనికి రాగలిగినారంటే అంత తేలిక రారు. Where there is no risk there is no reward. Risk లేకుండా రివార్డు లేదు. మీలో చాలామంది చదువుకుంటున్నారు కదా, మంచిది. కానీ ఏదో ఉన్న దగ్గరే ఆగిపోవద్దండి. చిన్న చిన్నదే చాలు అనుకోవద్దండి. మీ ఇంటి పక్కన, ఇంటి వెనక, ఇంటి ముందు, ఇంటి ఎడం వైపు, కుడివైపు ఇక్కడే ఉంది కాలేజీ, ఇక్కడే ఉంది ఉద్యోగం, ఇక్కడే ఉంది కంపెనీ, ఇక్కడ అనుకోవద్దండి. ప్రభు చెప్పాడు, భూమి నాది, ఆకాశము నాది. Go and possess. యెహోషువ ఒకటి మూడు, నీవు అడుగుపెట్టు ప్రతి స్థలము నేను నీకు ఇచ్చి ఉన్నాను.